Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. ఇటీవలి కాలంలో తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ లో చోటు చేసుకున్న సూసైడ్స్, ఇతర ఘటనలు డిపార్ట్మెంట్కే మాయని మచ్చగా మారుతున్నాయి. వివాహేతర సంబంధాలు, ప్రేమ వ్యవహారాలు, అలాగే ఇతర వ్యవహారాలతో చాలా మంది పోలీసులు ఈ మధ్య కాలంలో సూసైడ్స్ చేసుకుంటున్నారు. అసలు సమాజానికి, ప్రజలకు ఒక ఐకాన్స్ గా భద్రతను కల్పించాల్సిన పోలీసులే ఇలా బలహీనులుగా ఎందుకు మారుతున్నారు? ఎందుకు మరొకరి విషయాల్లో వాళ్ళు వార్తలుగా వ్యవహరిస్తున్నారు? ఇలా రకరకాల విషయాల మీద ప్రశ్నలు అనేవి తలెత్తుతున్నాయి. ప్రస్తుతం నాతో పాటు మోటివేషనల్ స్పీకర్ నల్లమోతు శ్రీధర్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే సులభ గారు.
అసలు గత నెల రోజుల్లో జరిగిన ఇన్సిడెంట్స్ చూస్తే పోలీస్ డిపార్ట్మెంట్ లో ఆశ్చర్యంగా అనిపిస్తోందండి. వాజేడు ఎస్ఐ రుద్రారపు హరీష్ సూసైడ్ దగ్గర నుంచి మొదలు పెడితే రీసెంట్ గా నల్గొండ జిల్లాలో ఒక ఎస్ఐ వివాహేతర సంబంధం బయటకు వచ్చింది. మధ్యలో చూసినప్పుడు కామారెడ్డి జిల్లాలో ముగ్గురు సూసైడ్ చేసుకున్నారు, ఒక ఎస్ఐ, కానిస్టేబుల్, కంప్యూటర్ ఆపరేటర్. ఇవన్నీ చూసినప్పుడు ఏంటి ఇలా జరుగుతుంది పోలీస్ డిపార్ట్మెంట్ లో అని ఒక షాకింగ్ అనిపిస్తోందండి మనకైతే. ఎందుకంటారు పోలీసులు ఇంత బలహీనంగా మారుతున్నారు?
పోలీసు బలహీనత బలహీనంగా మారటం కాదు గారు, వాస్తవంగా మనం ఏదో చేసి చూసి పోలీసు చాలా మోర్ పవర్ఫుల్ అన్నట్టు అనుకుంటాం, కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండేటంత ఒత్తిడి కానీ డిప్రెషన్ కానీ వేరే దగ్గర ఎక్కడ ఉండదండి. ఎందుకంటే చాలా ఫ్యాక్టర్స్. ఒకటే, పై అధికారుల దగ్గర నుంచి నిరంతరం వేధింపు ఎంత దారుణంగా ఉంటుందంటే, ఇప్పుడన్నా కొంత కొంత చేంజ్ అవుతూ ఉంది, కానీ ఆ బూతులు తిడతారు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడతారు, నీకు చేత కాదా, నువ్వు దద్దమ్మవే, ఇలా రకరకాలుగా మాట్లాడే స్కోప్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో హైయర్ అఫీషియల్స్ దగ్గర నుంచి విపరీతమైన ఒత్తిడి, మామూలు ఒత్తిడి కూడా కాదు. అంటే మనబోటి వాళ్ళం సహజంగా సామాన్యంగా బయట జీవనం కొనసాగించే వాళ్ళు ఎవరైనా ఒక మాట అంటేనే పడలేం. అలాంటిది తెల్లారు లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా డిపార్ట్మెంట్లో ఏదన్నా కేసెస్, ఎన్నో రకాల ఒత్తిడితో కూడిన కేసెస్ ఉంటాయి. సో వాటికి ఎవిడెన్స్ సేకరించలేకపోయినా, ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన ప్లేస్కి వెళ్ళ ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్కి వెళ్ళలేకపోయినా కానీ, అక్కడి నుంచి చేసి అప్డేట్స్ ఇవ్వలేకపోయినా కానీ, లేకపోతే ఇంకా ఏదైనా whatever it may be, లేదా వీళ్ళు చెప్పిన పని చేయకపోయినా కానీ విపరీతంగా వచ్చేటప్పటికి వేధింపులు అనేవి కొనసాగుతూనే ఉంటాయి. ఆ వేధింపులు కావాలని కూడా జరగవు. కొన్ని సందర్భాలు ఏం జరుగుతుందంటే, ఒకటే బాసిజం అనేది చూపించుకోవడం అనేది అఫీషియల్ యొక్క బాసిస్ బాసిజం నేచర్ ఏదైతే ఉంటుందో, కమాండింగ్ నేచర్, దాన్ని బేస్ చేసుకుని కింద వాళ్ళని విపరీతంగా అరవటం తిట్టడం అనేది ఒక ఎత్తు అయితే, కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే ఏదో కేసు ఉంటుంది. ఆ కేసు పై స్థాయిలో రకరకాల చివరికి మినిస్ట్రీ స్థాయి దాకా రకరకాలుగా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. ఈ కేసు వచ్చిన అధికారికి వచ్చేటప్పటికి అతను దాని ప్రోగ్రెషన్ అతను చెప్పిన పని చేయటం చేయకపోతే కనుక, అది జరగకపోతే కనుక ఆటోమేటిక్గా ఒత్తిడి అంతా కూడా ప్రెజర్ అంతా ఇతని మీదకి వచ్చి బిల్డ్ చేసుకుంటాం. సో ఒకళ్ళ మీద ప్రెజర్ చూపించుకుంటా వచ్చి బయట మీడియా కావచ్చు, పబ్లిక్ కావచ్చు, వాళ్ళ దగ్గర నుంచి ఒత్తిడి పోతూ ఉంటుంది. సో ఇలా ఎలా చేస్తున్నారు డిపార్ట్మెంట్, ఎలా ఏంటది అని చెప్పేసి డిపార్ట్మెంట్ క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేశారు అనుకోండి, మీడియా కానీ పబ్లిక్ కానీ, ఆటోమేటిక్గా ఆ ప్రెజర్ని తీసుకొచ్చేసి వీళ్ళ మీద చూపించడం మొదలవుతుంది. ఇది ఒకటే. కొన్నిసార్లు అర్ధరాత్రిళ్ళు రెండింటికో మూడింటికో ఏదో ఇన్సిడెంట్ జరిగితే అక్కడ పరిగెత్తాల్సిన పరిస్థితి. ఎక్కడో హైవే మీద ఏదో యాక్సిడెంట్ అయింది అనుకోండి, యాక్సిడెంట్ అవ్వగానే వీళ్ళు అర్జెంటుగా అక్కడ పరిగెత్తాల్సిన పరిస్థితి, కుటుంబాన్ని వదిలిపెట్టేసేసి ప్రశాంతంగా నిద్రపోతున్న వాళ్ళు కాస్త వెళ్ళాల్సిన పరిస్థితి. ఒక దగ్గర స్పాట్లోకి వెళ్తే కనుక దాదాపు రెండు మూడు రోజుల పాటు సరిగ్గా ఫుడ్ లేకుండా, సో బాత్రూమ్ ఫెసిలిటీస్ లేకుండా ఇలా అన్ని రకాలుగా కూడా ఇబ్బంది పడుతూ బతకాల్సిన పరిస్థితి డిపార్ట్మెంట్లో ఉంటుంది. సో దీంట్లో ఏమవుతుందంటే నిద్ర లేమి వలన, ఒక ప్రాపర్ స్లీప్ ప్రాపర్ ఫుడ్ లేక రెస్ట్ లేకపోవటం వలన, సో మనకు ఒక రోజు సరిగా నిద్రపోకపోతేనే మనకి మరుసటి రోజు పిచ్చెక్కిపోయినట్టు ఉంటుంది. అలాంటి డిపార్ట్మెంట్ మీరు చూడండి, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కానీ వాళ్ళ ఐస్ని కానీ వాళ్ళు మొహం అంతా నల్లగా మాడిపోయేసి రకరకాలుగా వాళ్ళు చూస్తే డెఫినెట్గా చెప్పాలంటే కనుక వాళ్ళు ఫేస్ చేస్తున్నంత హెల్త్ ఇష్యూస్ డిపార్ట్మెంట్లో ఎక్కడా ఉండదు. మానసికంగా సమస్య, శారీరకంగా సమస్య. మరి సూసైడ్ చేసుకోక ఏం చేస్తారు చెప్పండి? సో అది జరుగుతుంది.
అంటే చట్టాల గురించి బాగా తెలిసిన వ్యక్తులు వీళ్ళంతా. అంటే తాము చేస్తున్న తప్పు అంటే అది ప్రేమ వివాహారం వ్యవహారం కావచ్చు, లేదంటే వివాహేతర సంబంధం కావచ్చు, వీటి వల్ల ఈ విషయాలన్నీ బయటికి వెళ్తే సొసైటీ ఎలా చూస్తుంది, కుటుంబ సభ్యులు ఏమంటారు, లేదు అంటే ఇది కేసు అయితే జరగబోయే పరిణామాలు ఏంటి అనే దాని మీద వాళ్ళకి పూర్తి అవగాహన ఉండడం వల్లే దానికి పరిష్కారాన్ని కనుగొనలేక ఇలా సూసైడే మార్గం అనుకుంటున్నారంటారా?
అంటే పరిష్కారం కనుగొనలేకంటే వాస్తవంగా అంతా తెలిసినా కూడా ఇది మనకు ఫైనల్గా వచ్చేటప్పుడు దాన్ని హ్యాండిల్ చేయలేని పరిస్థితికి వస్తే కనుక సూసైడ్ చేసుకుంటూ ఉంటారు. ఎలా హ్యాండిల్ చేయాలి, దీన్ని ఎలా మీనింగ్ఫుల్ కంక్లూజన్ తీసుకురావాలి, ఎలా తప్పించుకోవాలి, లేకపోతే కనుక ఎలా దీన్ని ఆ క్రైసిస్ మేనేజ్మెంట్ చేయాలని చెప్పేసి అర్థం కాకపోతే సూసైడే సొల్యూషన్గా అనిపిస్తూ ఉంటుంది. అదే మెయిన్ ప్రాబ్లం. ఇంకొకటి ఏంటంటే వాస్తవంగా చాలా మంది డిపార్ట్మెంట్లో ఉండే వాళ్లకు శాలరీస్ కరెక్ట్గా ఉండవు. ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. అన్నిటి మీద వచ్చేటప్పటికి ఆ మిగతా అన్ని రంగాల్లో మాకు హైక్ ఇవ్వండి, ఇయర్లీ హైక్ ఇవ్వండి అంటారు. కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో చాలా దారుణంగా శాలరీస్ ఉంటాయి. రెండోది సెలవులు ఉండవు. హాలిడే మనం వీక్ ఫైవ్ డేస్ వర్క్ చేసి టూ డేస్ సెలవు తీసుకునే IT ఎంప్లాయీసే మేము కాస్త ఒత్తిడి ఒత్తిడి అనుకుంటూ ఉంటారు. కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో సెలవులు అనే కాన్సెప్టే పక్కన పెట్టేసేయండి. సో మరి వీటన్నిటిని ఇన్ని ప్రెజర్స్ మధ్య వచ్చేటప్పటికి వివాహేతర సంబంధాలు పెరిగిపోవచ్చు. ఎందుకంటే కనుక they are not spending with their family. So ఎక్కడో బయటికి వెళ్తారు. ఇప్పుడు ఉదాహరణకి ఏదో సంథింగ్ విక్టిమ్ ప్లేస్కి వెళ్తారు, అక్కడ ఎవరో మహిళ పరిచయం అవుతా ఉంటారు. ఆ మహిళకి ఏంటి, ఒక పోలీస్ అండుంటే కనుక సో ఇతన్నే ఒక టైప్ ఆఫ్ పవర్ఫుల్ పర్సన్ గా చూడొచ్చు. లేకపోతే కనుక వాళ్ళు అంట మనకుంటే కనుక ఇంకాస్త జస్టిఫై కావచ్చు, లేకపోతే ఎప్పుడైనా ఒక మనిషి మనకు సపోర్ట్ ఉన్నాడని చెప్పేసి ఆ మహిళ ఇతను ఇష్టపడవచ్చు, దాన్ని ఎక్స్ప్రెస్ చేయొచ్చు, లేదా ఇతను ఎక్స్ప్రెస్ చేయొచ్చు. సో ఇతనికి పవర్ ఉంది కదా అని చెప్పేసి దాన్ని అడ్వాంటేజ్ తీసుకుని ఇతను ఎక్స్ప్రెస్ చేయొచ్చు. ఇలాగా చాలా చాలా సంఘటనలో పవర్ని బేస్ చేసుకొని, అక్కడ ఉండే పరిస్థితిని బేస్ చేసుకొని, అక్కడ విక్టిమ్స్ ఉండే మైండ్ సెట్ చాలా లోగా ఉంటుంది కాబట్టి ఆ సందర్భాల్లో పరిచయాలు ఏర్పడవచ్చు. ఇలా ఎన్నో జరుగుతూ ఉంటాయి. సో ఎప్పుడైనా కూడా వీళ్ళున్న మానసిక స్థితి స్థితి చాలా బ్యాలెన్స్డ్ గా కాకుండా, సెంటర్డ్ గా కాకుండా ఇంబ్యాలెన్స్ లో ఉంటుంది కాబట్టి అది ఖచ్చితంగా అనైతికమైన విషయాలకు దారితీసే అవకాశంలో ఎలాంటి సందేహం లేదు. చాలా సందర్భంలో ఎన్ని బయటకు వచ్చిన నాలుగైదు కేసులు చూస్తున్నాం కానీ వాస్తవంగా పోలీస్ డిపార్ట్మెంట్ లో దేశవ్యాప్తంగా చూస్తే కనుక చాలా చోట్ల అక్రమ సంబంధాలు ఉంటాయి. చాలా చోట్ల వచ్చేటప్పటికి మనుషులు మానసికంగా కుంగిపోయిన వాళ్ళు ఉంటారు. కొంతమంది అయితే కనుక నాకు కొంత పర్సనల్గా నేను అకాడమీలో వీటిలో ట్రైనింగ్ ఇస్తుంటాను. ఆ తర్వాత కూడా పై సార్ గారు అని ఒక ఫ్రెండ్లీగా మాట్లాడేవాళ్ళు, కాల్ చేసి మాట్లాడేవాళ్ళు కొంతమంది చెబుతూ ఉంటారు, నేను ఎప్పుడు రిజైన్ చేసి పూర్తిగా నా వేరే బిజినెస్ చేసుకున్నాం, ఇంకోటి చేసుకుందాం అనిపిస్తుంది సార్ అని చెప్పేసి ఫోన్ చేసి మాట్లాడే వాళ్ళు ఉంటారు. సో మనం పైన చూసేటంతా పవర్ఫుల్ గాను, మనం పైన చూసేటంతా ప్రశాంతంగాను అక్కడ పోలీసులు ఉంటారన్న విషయం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి.
మీరు పోలీస్ అకాడమీలో ఇప్పటికీ వేలాది మంది పోలీసులకు ట్రైనింగ్ ఇచ్చారు, పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ చెప్పారు, అలాగే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ గురించి కూడా వాళ్ళకి అవేర్నెస్ కల్పిస్తూ ఉంటారు.
యా
మీ దగ్గరికి ఎక్కువగా పోలీసుల నుంచి వచ్చే సమస్యలు కావచ్చు, క్వశ్చన్స్ ఏముంటాయండి?
అంటే ఒకటండి, లోకల్గా వచ్చేటప్పటికి టెక్నాలజీ పరంగా తీసుకుంటే లోకల్గా వాళ్ళు చాలా కేసెస్ జరుగుతూ ఉంటాయి. ఏదో పోలీస్ స్టేషన్లో అక్కడ చాలా మంది జనాలు నష్టపోయేసి ఇలా వచ్చి కేసులు ఫైల్ చేస్తారు, వాటిని ఎలా హ్యాండిల్ చేయాలో వీళ్ళకి తెలియదు, బేసిక్ ఐడియా ఉండదు. సార్ మా దగ్గర చాలా కేసులు వస్తున్నాయి, వీటిని ఎలా హ్యాండిల్ చేయాలో మాకు అర్థం కావట్లేదండి, మీకు గైడెన్స్ కావాలండి అని చెప్పేసి క్లాస్ చెప్పేటప్పుడు క్లాస్ ఒక థీమ్ ప్రకారం వెళ్తున్నాను అనుకో, మధ్యలో డౌట్లు అడగమన్నప్పుడు వచ్చేసి డౌట్లు ఇలాగ సార్ మా దగ్గర ఈ కేసు వచ్చింది, దీన్ని ఎలా డీల్ చేయాలి సార్ అని చెప్పేసి వాళ్ళు ఆ కేసుకు సంబంధించిన డీటెయిల్స్ చెప్పేసి అడగటం ఇలా జరుగుతూ ఉంటుంది. సో అదొకటి. రెండో థింగ్ ఏంటంటే ఇంకా ఆఫ్ the record ఏం చేస్తూ ఉంటారని చెప్తాను. కాల్ చేసినప్పుడు కానీ సడన్ నా నెంబర్ తీసుకుంటారు, కాల్ చేసి సరే ఇలా ఉంది పరిస్థితి, సో మీరు మోటివేషనల్లో ఇవన్నీ చెబుతూ ఉంటారు కదా, అసలు నా లైఫ్లో నేను ఈ డెసిషన్స్ they దీంట్లో ముందుకు వెళ్ళాలా లేకపోతే ఏంటో నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి నిజం వాళ్ళు షేర్ చేస్తున్న కొన్ని థింగ్స్ ఆలోచిస్తే ఒక నార్మల్ హ్యూమన్ బీయింగ్ గా అసలు సరిగా సంపాదన లేని వ్యక్తి అయినా చాలా ప్రశాంతంగా ఉన్నట్లు లెక్క పోలీసుతో పోలిస్తే. యాక్చువల్లీ మనం ప్రతి దాన్ని పోలీసులు నిందించడం లేకపోతే బ్లేమ్ చేయడం ఇచ్చేస్తున్నా కానీ వాళ్ళని కరడు కట్టిన వాళ్ళు అని చెప్పేసి మనం అనుకుంటున్నాం. కరడు కట్టిన వాళ్ళు ఎందుకు అవుతారంటే దీంట్లో కూడా ఒక ఆస్పెక్ట్ ఉంది. చాలా మంది నేరస్తులు డైరెక్ట్ గా చెబితే వినరు. ఇప్పుడు ఏదో నేరం చేశాడు, నేరం చేసిన తర్వాత వాడిని ఒక ఫ్రెండ్ లాగా ట్రీట్ చేస్తే, ఫ్రెండ్లీ పోలీసింగ్ పద్ధతిలో ఫ్రెండ్ లాగా ట్రీట్ చేస్తే కనుక వాడు వినడు. సో వాడిని ఖచ్చితంగా కూడా ఆ మెంటల్గా ఫిజికల్గా ఎంతో కొంత టార్చర్ పెడితేనే వినే స్టేజ్లో గతంలో పద్ధతులు ఉండేవి. ఆ పద్ధతుల్లో వాటిని అప్లై చేసినప్పుడే నేరం అనేది ఆ ప్రోగ్రెషన్ అనేది ఇన్వెస్టిగేషన్ అనేది ప్రోగ్రెస్ అవుతుంది. సో ఇన్వెస్టిగేషన్ ప్రోగ్రెస్ కాకపోతే మళ్ళీ జనాలు ఒత్తిడి, ఎవరైతే కేసు పెట్టారో వాళ్ళ నుంచి కానీ మీడియా నుంచి కానీ ఒత్తిడి ఉంటుంది. సో ఇక్కడ ఏమవుతుంది, మరి కొంత ఫోర్స్ కొంత ప్రెషర్ పెడితే మాత్రమే, కొంత విలన్ కలిపోతే మాత్రమే అక్కడ క్రిమినల్ మాట వినే పరిస్థితిలో వీళ్ళు కరెక్ట్గా తప్పని పరిస్థితి. సో ఇవాళ చాలా మంది పోలీసులు వాపోయేది ఏంటంటే పోలీసు వచ్చిన తర్వాత నేరస్తులు ఏ మాట వింటలేదు సార్ అంటారు. అది ఆ ఖచ్చితంగా కూడా కొన్ని ఎఫెక్ట్స్ మనకు రావాల్సిందే. ఎందుకంటే నేరస్తుడు గా ఏమీ తెలియదు అని చెప్పేసి అని ఒక క్యాండిడేట్ చేస్తున్నాడు అనుకోండి, ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే వాడు చేయి చేసుకోకూడదు, వాడిని ఏమీ అనకూడదు, వాడిని చాలా పద్ధతి చూడాలి, వాడు చెప్పి రికార్డు చేసుకోవాలంటే నేనేమి తప్పు చేయలేదు, నేనేం తప్పు చేయలేదు మళ్ళీ మళ్ళీ అంటున్నాడు అనుకోండి. సో దాన్ని ఎలా డీల్ చేస్తారు? సో ఇది బయట వాళ్ళని కరడు కట్టేలా చేస్తున్న పరిస్థితులు. కానీ వాళ్ళు చాలా మంది పోలీస్ డిపార్ట్మెంట్ మానసికంగా చాలా సున్నితంగా ఉంటారు.
చదువుల భారం, టెన్షన్ భరించలేక స్టూడెంట్స్ సూసైడ్ చేసుకుంటున్న ఘటనలు పెరిగిపోయాయి. అదే స్థాయిలో పోలీసుల కూడా పోలీసుల్లో కూడా సూసైడ్స్ గురించి మనం మాట్లాడుకోవాల్సిన సందర్భాలు ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా పైకి ఒక రకమైన కారణాలు కనిపిస్తున్నా దాని వెనక చాలా ప్రెషర్, స్ట్రెస్ అనేది ఉంది. అయినా సరే ఇన్ని ఘటనలు జరుగుతున్నా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా పెద్దగా స్పందన కనిపించట్లేదు. ఇక మీదటైనా ప్రభుత్వం, డిపార్ట్మెంట్ ఎలాంటి చర్యలు తీసుకుంటే మంచిదంటారు?
అంటే ముఖ్యంగా పోలీసులు కొంత ఖచ్చితంగా శాలరీస్ పెంచడం అనేది ఒకటి. రెండో థింగ్ ఏంటంటే కొంత రిలీఫ్ టైము, సెలవులు ఇవ్వండి. సెలవులు ఇస్తే ఏమవుతుందంటే వీళ్ళు మానసికంగా చేసుకోవడానికి స్కోప్ ఉంటుంది. కొంత వర్క్ లైఫ్ బ్యాలెన్స్ కుటుంబంతో గడపడానికి కావచ్చు. కుటుంబంలో చాలా మంది పోలీస్ కుటుంబాల్లో పిల్లలు పోలీసుల యొక్క పిల్లలు నిర్లక్ష్యానికి గురవుతూ ఉంటారు. సో నిజంగా చెప్పాలంటే సమాజం కోసం వాళ్ళ కుటుంబాన్ని సాక్రిఫైస్ చేస్తున్నారు. అది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. మనమంతా మేము కుటుంబాన్ని వచ్చేటప్పుడే ఆ అన్ని రకాల కుటుంబం ఉండాలని చెప్పేసి ప్రతి క్షణం కోరుకుంటాము. మరి అదే పోలీసుని మనం నువ్వు రోడ్డు మీద ఎందుకు లేవు, నువ్వు ఎందుకు ఆ ఇన్సిడెంట్ జరిగితే నువ్వు అక్కడ ఉన్నావు ఇక్కడ ఉన్నావు అని చెప్పేసి మనం నిందిస్తూ ఉంటాం. సో ఇది ఒకటి మెయిన్ ఛాలెంజ్. సో డెఫినెట్ గా కుటుంబంతో గడిపే సమయాన్ని కొంత ప్రభుత్వాలు ఇవ్వగలిగి శాలరీస్ పెంచగలిగేసి, రెండో థింగ్ ఏంటంటే అప్పుడప్పుడు కొంతమంది ఇప్పుడు అకాడమీలు, police academy, psychologist, labour personal development trainers తో క్లాస్ ఉంటాయి కానీ ఏదో జస్ట్ వాళ్ళు వాళ్ళకి ఎప్పుడైనా కానీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలన్నా కానీ, ఇప్పుడు ఎస్ఐసిఏ అవ్వాలన్నా కానీ ఈ టైప్ ఆఫ్ ప్రమోషన్స్ కోసం క్లాసులకి అటెండ్ అవ్వటం అనేది, అప్పులు తెచ్చుకోవడం అనేది ఒక ప్రామాణికంగా ఉంటుంది. కానీ అలా కాకుండా నిజంగా కౌన్సిలింగ్ చేసి వాళ్ళలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటిని ఎలా డీల్ చేయాలని చెప్పేసి వాటి మీద గైడెన్స్ ఇవ్వటూ ఉంటాం. ఇది చేస్తే వాళ్ళలో గూడు కట్టుకుపోయిన ఎన్నో ఎమోషన్స్ బయటకు వచ్చేసి కొంతవరకు ఒక బ్యాలెన్స్డ్ స్టేట్ అనేది వస్తారు. వాళ్ళు కూడా హ్యూమన్ బీయింగ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేస్తామంటే పవర్ మారుతున్న వాళ్ళని, వాళ్ళు సూపర్ఫిషియల్, సో వాళ్ళని మనం అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, మనకంటే చాలా పవర్ఫుల్ అనుకుంటున్నాను. యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ గా ఒక బాస్ తిడతా ఉంటే కనుక, లేకపోతే కనుక బయట చాలా కాంప్లికేటెడ్ పరిస్థితులు ఉంటే, నిద్ర లేకపోతే కనుక, ఈ అర్ధరాత్రి ఒక శవం పక్కన కూర్చోవాల్సి వస్తే కనుక, మన శవం పక్కన కూర్చోవాలంటే మనకు ఎలా ఉంటుంది? మరి ఒక పోలీసు అన్ని రకాల వీటన్నిటిని ఎలా ఫీట్ చేస్తాడో మనం ఎందుకు ఆలోచించట్లేదు?
కానీ ఇప్పటిదాకా నిజంగా
సో ప్రభుత్వాలు ఖచ్చితంగా ఇలాంటివి చూడాలి.
సమాజానికి, జనానికి ధైర్యం చెప్పాల్సిన పోలీసులే ఎందుకు ఇంత మానసికంగా వీక్ గా అయిపోతున్నారు, ఇలా సూసైడ్ చేసుకోవడం ఏంటి, వీళ్ళు అసలు జనానికి ఏం చెప్తున్నారు అని రకరకాల ప్రశ్నలు ఉండే. కానీ పోలీసుల వెనక ఉన్న బాధని గాని, వాళ్ళ కష్టాలని, ఇబ్బందుల్ని ఇంకో కోణంలో చూపించింది మాత్రం మీరే శ్రీధర్ గారు. ఖచ్చితంగా పోలీసులకు కూడా ఒక రెస్ట్ అనేది అవసరం, రిక్రియేషన్ అనేది అవసరం. వాళ్ళు ఇల్లిసిట్ అఫైర్స్ పెట్టుకుంటున్నారు, తోటి కానిస్టేబుల్స్ తోనే క్లోజ్ రిలేషన్ లో ఉంటున్నారని మాట్లాడుతున్నామే కానీ దాని వెనక ఉన్న కారణాలు ఏంటి అనేది ఇంత బాగా మీరే మాత్రమే విశ్లేషించారు. Thank you so much అండి.
Thank you అండి.